గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో YSRCP నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి కార్యాలయంలో శుక్రవారం చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టి సంవత్సరం కాలం గడిచినప్పటికీ ఎన్నికల సమయంలో తాను ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయలేదని రాష్ట్ర ప్రజలు మరోసారి మోసపోయారని, ఈ అంశాన్ని రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో రానున్న రోజుల్లో ఇంటింటికి తిరిగి ప్రజలను అవగాహన కల్పించబోతున్నట్లు YSRCP నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా YSRCP అధ్యక్షులు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎంపీ మోదుకూరు వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
పైకి వస్తుందా పైకి ఎయిర్పోర్ట్ రావాలని చెప్తున్నాడు. పైకి వస్తుందా పైకి ఎయిర్పోర్ట్ రావాలని చెప్తున్నాడు. ఒక ఎయిర్పోర్ట్ కాదు, ఎంత ప్రపంచ.
అందరూ ఐక్యంగా ఉండటం, అందరూ ఒకే మాట మీద ఉండటం, అందరూ వేమారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయటం. చేసిన తర్వాత మన ఓట్లు మనకు ఎలాగో ఉన్నాయి, మన లెక్కలు పక్కగా తీసేయండి. అంతకుముందు మనం గెలిచాం కదా, ఇక్కడ 2 సార్లు గెలిచాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన తర్వాత 3 ఎన్నికలు జరిగితే 2 సార్లు వైసీపీ గెలిచింది, ఒక్కసారి మాత్రమే లోకేష్ గెలిచాడు. అలాంటి నియోజకవర్గం ఇది, చక్కని నియోజకవర్గం. కాకపోతే ఇవాళ ముఖ్యమంత్రి ఎవరంటే ఊళ్ళో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనుకుంటున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, లోకేష్ ముఖ్యమంత్రి. అతనే అన్ని ఆర్డర్లు పాస్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. కేవలం చంద్రబాబు నాయుడు గారు మైక్ ముందు మాత్రమే ముఖ్యమంత్రిగా వ్యవహరించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక ఇమ్మెచ్యూర్. ఇవాళ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏదో చెప్తున్నాను.
ఇన్స్పిరేషన్ సమయంతో పాటు పిచ్చాపాటీగా సమాధానాలు చర్చలు జరుపుకోవడం ఒక కాన్సెప్ట్ అయితే, మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు. ఎందుకంటే సంవత్సరం కాలం అయింది, 4 సంవత్సరాలు ఇంకా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. అంత బరువైనటువంటి బాధ్యతను పుస్తకాలు మీరు తీసుకున్నారు మీరు. అండ్ మోరోవర్ ఇక్కడ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఉన్నారు.
మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మా స్థానిక ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు హాజరవడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు అందరితో కూడిన సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు షూరిటీలన్నీ కూడా మోసం గ్యారంటీగా జరిగిపోయినాయి. ప్రజలకు చేస్తానన్న మోసం గ్యారంటీగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా చేశారైనా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకి ఇంకా అనుగుణంగా ఈయన ఇంకొక 6 సూత్రాల పథకాలు కూడా ప్రవేశపెడతానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అవి ఇస్తాను, కొత్తగా చెప్పినవి కూడా ఇస్తా అన్నారు. అవి లేదు, ఇది లేదు, ఏది లేదు. ప్రస్తుతం ఆయన ఇస్తున్నది మాత్రం వృద్ధాప్య పెన్షన్లు ఒకటి, నిన్న ఏదో అమ్మ